జిల్లా రిమ్స్ ఆసుపత్రి ఎదుట ఆందోళన బాట పట్టారు కాంట్రాక్టు నర్సులు. దశాబ్దాలుగా సేవలందిస్తున్న తమకు అన్యాయం చేసే విధంగా జీవో 115 ప్రభుత్వం తీసుకొచ్చిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత 9 రోజులుగా నిరసన తెలియజేస్తున్న అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. తక్షణమే కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తున్న నర్సులను రెగ్యులర్ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఏపీ ఎన్జీఓ సంఘం నేతలు, కాంట్రాక్టు నర్సింగ్ సిబ్బంది ధర్నాలో పాల్గొని తమ మద్దతు తెలిపారు.
రద్దు చేస్తూ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులందరినీ రెగ్యులర్ చేయాలని పెద్ద ఎత్తున ఉద్యమించారు జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా నర్సులు. సుమారు 6,200 మందిది. వీళ్ళది న్యాయమైన కోరిక. ఎందుకంటే వీళ్ళు డిఎస్సి ద్వారా, మెరిట్ ద్వారా, రూల్ ఆఫ్ రిజర్వేషన్ ద్వారా సెలెక్ట్ అయ్యారు. బేషరతుగా ముందు వీళ్ళ ప్రప్రథమంగా, అంటే ఇది ఎమర్జెన్సీ సర్వీసెస్. ఈరోజు హాస్పిటల్లో అనేక మందికి జీవితాలను ప్రసాదించి వీళ్ళ జీవితాలు అంధకారంలోకి వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పుడే, ఎందుకంటే పరిపాలనా దక్షిణ చంద్ర లాస్ట్ టైం కూడా 2014లో కూడా కొంతమంది కట్ ఆఫ్ చేసి 10,000 మంది మొత్తం అన్ని డిపార్ట్మెంట్లు 10, ఆ రోజు కూడా ఒక్క స్టాఫ్ నర్స్ కూడా రెగ్యులర్ అవ్వలేదు. కాబట్టి ఎప్పటికైనా ఈ న్యాయసమ్మతమైన ఈ డిమాండ్ ఏంటి, రెగ్యులర్ చేయడం అనే ఒకే ఒక డిమాండ్తో వీళ్ళు రోడ్డు ఎక్కారు. కాబట్టి వీళ్ళ తాలూకా కోరికను పరిగణలోకి తీసుకొని వెంటనే బేషరతుగా వీళ్ళని రెగ్యులర్ చేయాలని, వీళ్ళ తాలూకా పోరాటానికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ మేము కూడా ప్రభుత్వ పెద్దలకు కూడా దీన్ని ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్లి వీళ్ళకి న్యాయం జరగడానికి ట్రై చేస్తాం.